ఇత్తడి లేక మట్టి లేక రాగి పాత్రను తీసుకొని పాత్ర మొదట్లో మామిడాకులు, వాటిపైన కొబ్బరికాయ ఉంచుతారు. ఈ పాత్రను నీటితో నింపుతారు. తెలుపు లేక ఎరుపు దారం దాని మెడ చుట్టూ చుట్టబడి ఉంటుంది. అటువంటి పాత్రను కలసం అంటారు. ఆ పాత్రను నీటితో కానీ బియ్యంతో కానీ నింపినప్పుడు పూర్ణ కుంభం అనబడుతుంది. అది దివ్యమైన ప్రాణశక్తితోటి నింపబడిన జడ శరీరానికి ప్రతీక అవుతుంది. ప్రాణశక్తి వలననే అన్ని అద్భుతమైన పనులను చేసే శక్తి శరీరానికి వస్తుంది. సంప్రదాయబద్ధమైన గృహప్రవేశము, వివాహము, నిత్య పూజ మొదలైన అన్ని ప్రత్యేక సందర్భాలలో తగిన వైదిక క్రియతోటి కలశం ఏర్పాటు చేస్తారు. స్వాగతానికి చిహ్నంగా ప్రవేశ ద్వారం వద్ద కూడా ఉంచుతారు. మహాత్ములను సంప్రదాయ పద్ధతిలో ఆహ్వానించేటప్పుడు కూడా కలశాన్ని వాడుతారు. సృష్టి ఆవిర్భావానికి ముందు శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో తన శేషశయ్యపై పవళించి ఉన్నాడు. అతని నాభి నుంచి వెలువడిన పద్మములో నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించి ఈ ప్రపంచాన్ని సృష్టించాడు. కలశంలోని నీరు సర్వ సృష్టి ఆవిర్భావానికి ప్రథమ జాతమైన నీటికి ప్రతీకగా నిలుస్తుంది. ఇది అన్నింటికీ జీవనదాత. ఈ ప్రపంచంలో ఉన్నదంతా సృష్టికి ముందుగా ఉన్న శక్తి నుంచి వచ్చింది. ఆకులు, కొబ్బరికాయ సృష్టికి ప్రతీక. చుట్టబడిన దారము సృష్టిలో అన్నింటినీ బంధించే ప్రేమను సూచిస్తుంది. అందువల్లనే కలశం శుభసూచకంగా పరిగణింపబడి పూజించబడుతుంది. అన్ని పుణ్య నదుల్లోని నీరు, అన్ని వేదాలలోని జ్ఞానము మరియు దేవతలందరి ఆశీస్సులు కలశంలోకి ఆహ్వానిస్తారు. తరువాత అందులోని నీరు అభిషేకంతో సహా అన్ని వైదిక క్రియలకు ఉపయోగిస్తారు. దేవాలయ కుంభాభిషేకాలు, ఎన్నో రకాల పూజలు కలశ జలముల అభిషేకాలతోటి విశిష్ట పద్ధతిలో నిర్వహిస్తారు. పాల సముద్రాన్ని రాక్షసులు, దేవతలు మదించినప్పుడు అమరత్వాన్ని ప్రసాదించే అమృత కలశంతో భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి కలశం అమృతతత్వాన్ని కూడా సూచిస్తుంది. పూర్ణత్వాన్ని సంతరించుకున్న జ్ఞానులు ప్రేమ ఆనందాలతోటి తొణికిసలాడుతూ పవిత్రతకు ప్రతీకగా ఉంటారు. అటువంటి వారిని ఆహ్వానించేటప్పుడు వారి గొప్పదనానికి గుర్తింపుగా మరియు వారి పట్ల గల గౌరవనీయమైన భక్తికి నిదర్శనంగా పూర్ణ కుంభంతో హృదయపూర్వకంగా వారికి స్వాగతాన్ని పలుకుతారు.